గుంటూరు కొత్తపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ముద్దాయి అరెస్ట్. ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్న ముద్దాయిని అరెస్ట్ చేశారు పోలీసులు. ముద్దాయి వద్ద నుండి 11 ద్విచక్ర వాహనాలు, 3 ఆటోలను స్వాధీనపరుచుకున్నారు కొత్తపేట పోలీసులు. ముద్దాయి పేరు పరికల సాగర్, పిడుగురాళ్ల వాసిగా వెల్లడించారు ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్. ప్రస్తుతం గుంటూరు శ్రీనివాస్పేటలో నివాసం ఉంటున్నట్లుగా వెల్లడించారు. ముద్దాయి దగ్గర నుండి స్వాధీనపరుచుకున్న వాహనాల విలువ సుమారు 10 లక్షల రూపాయలు ఉంటుందని డీఎస్పీ తెలిపారు.
నమస్కారం అండి. నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పిని. గత చాలా కాలం నుంచి గుంటూరు టౌన్లో చాలా బైకులు కానీ ఆటోలు కానీ దొంగతనాలు జరుగుతున్నాయి. వీటి మీద కొత్తపేట సిఐ గారు వాళ్ళ ఎస్ఐలు, యాంటోనీ ఏఎస్ఐ వాళ్ళ సిబ్బందిని స్పెషల్ పార్టీ ఫామ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా వాళ్ళు ఎస్ఐ రమేష్, యాంటోనీ, మన తరంగిణి ఉమెన్ ఎస్ఐ వీళ్ళంతా కలిసి నిన్న మధ్యాహ్నం 3 గంటలకి ఉమెన్స్ కాలేజ్ వద్ద పెరికల సాగర్ అనే వ్యక్తిని, పిడుగురాళ్ళ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుండి 11 బైకులు, 3 ఆటోలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవి ఇతను ఈ 11 బైకులు కూడా కొత్తపేట పోలీసులు కొన్ని, లాలాపేటలో పోలీసులు కొన్ని, ఓల్డ్ గుంటూరు పోలీసులు కొన్ని దొంగతనం చేయటం, వాటిని తర్వాత అతను అమ్మటం అవన్నీ జరిగింది. అతను ఇచ్చిన సమాచారం మేరకు ఈ 11 బైకులు, 3 ఆటోలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రికవరీలో సిఐ కొత్తపేట సిఐ వీరయ్య గారు, వాళ్ళ సిబ్బంది SIS, ID party ASI Antony, ఇంకా హెడ్ కానిస్టేబుల్ కలిసి చేశారు. వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అట్లాగే ఇంకా రికవరీ చేయాల్సి ఉన్నాయి, కొంత సమాచారం కూడా ఉంది, అవి త్వరలో అవి కూడా చేస్తామని చెప్తున్నాను.
ప్రహ్లాద్ గారు,
పాత కేసులు ఉన్నాయి,
ప్రహ్లాద్ గారు, అదే శిరీష గారు ఈరోజు గుంటూరు వస్తానన్నారు.
పాత కేసులు కొన్ని ఉన్నాయి, ఒంగోలులో ఉన్నాయి, కొత్తపేటలో కొన్ని ఉన్నాయండి.
నేను మధ్యాహ్నం అట్లా వస్తే మీకు కాల్ చేసి ఎట్లా రాయించాలో డీటెయిల్గా రాయించి పంపిస్తాను.
అవును,
ఆ మెయిల్ కూడా పెట్టిస్తాను, ఓకేనా?
ఇతను సింగిల్ అఫెండరు. ఇంకేమైనా ఉన్నాయి విచారిస్తాము, టైం తీసుకొని
నాకు అర్థమైంది. నేను నాకు కుదరలేదు 2 డేస్.
అవునవును, అఫెండర్స్ ఎక్కడైనా చేస్తుంటారు అక్కడ
నేను విజయవాడ సీఎం ప్రోగ్రాంలో ఉన్నా.
ఇక్కడే ఉంటున్నాడు ఇప్పుడు ప్రజెంట్.
నేను ఈ విజయవాడలో మీటింగ్లో
కాదు, అట్లా ఉండొచ్చు. వాళ్ళ అవకాశం వాళ్ళకి ఎక్కడ దొరుకుతుందో అక్కడ చేస్తారు.
ఈరోజు వస్తా అన్నారు తను.
దొంగ అనేది ఇప్పుడు జనరల్గా స్టువర్టుపురం అవన్నీ ఉన్నారు వాళ్ళు కరెక్ట్గా మీకు చూడండి కావాలంటే శ్యామల నగర్లో నేను ఎక్కడ అంతకుముందు పట్టాపురం ఎస్ఐ చేశాను.
నేను కంప్లీట్ అయిపోద్ది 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 అయిపోద్ది.
కిటికీలో స్క్రూలు తీసి ఆ విండో తీసేస్తారు. అది అప్పటి నుంచి అట్లాగే చేస్తున్నారు ఆ బ్యాచ్ బ్యాచ్. అట్లాగే ఆ offence compulsory yearly once twice జరుగుతూనే ఉంటుంది. అంటే మిగతా చోట్ల లేదని కాదు.